ఆ సత్యగాడు వస్తున్నాయి కదా మనకు సిగరెట్లు స్పాన్సర్ చేసేది అదిగో సత్యగాడు వస్తున్నాడు గుడ్ మార్నింగ్ సత్యభయ్య గుడ్ మార్నింగ్ అంటే ఇలా గుద్దేసి వెళ్ళిపోయాడు ఈ సెక్షన్ చదివితే నీకు తిరుగు హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ హలో గురు గుడ్ మార్నింగ్ ఏంటి భయ్యా మాంచి హుషార్ మీద ఉన్నావు గురు నువ్వు చెప్పినట్టే రాత్రంతా మేలుకొని ప్రేమ కథలు చదివాను లవ్ సినిమాలు చూశాను పడించి నాకు ఏదో అవుతోంది వామిటింగ్ అయితే వాషింగ్ మెషన్ దగ్గరికి వెళ్ళు అదైతే బాత్రూమ్ నేను మంచి ఊపి మీద ఉన్నాను ఇదంతా లవ్ స్టోరీస్ ఎఫెక్ట్ ఎఫెక్ట్ కావచ్చు సైడ్ ఎఫెక్ట్ కావచ్చు అదేంటో నేను తెలుస్తాను హార్ట్ పేషెంట్ లాని గుండెల్లో నొప్పిగా ఉందా ఉంది సార్ అల్సర్ పేషెంట్ లో కడుపులో మంటగా ఉందా ఉంది సార్ బీపీ పేషెంట్ లో రక్తం ఉరకలేస్తుంది వేస్తుంది సార్ మెంటల్ పేషెంట్ లో పిచ్చి పిచ్చిగా పిచ్చి పిచ్చిగా ఉంది సార్ పైల్స్ పేషెంట్ లో మాస్టర్ చెప్పిన లక్షణాలు లక్షణాలన్నీ నాలో ఉన్నాయి కదా అయితే నీ మనసు ప్రేమించడానికి రెడీ అయినట్టు ఎవరిని ప్రేమించమంటో మరి నన్ను మాత్రం కాదు ఎవరిని ప్రేమించమంటో చెప్పు మరి చెప్తా ఎవరిని ప్రేమించాలి అనేది ఎవరో చెప్తే అది ప్రేమ అనిపించుకోదు ఎవరు చెప్పకుండా ఎవరికీ చెప్పకుండా పుట్టేదే ప్రేమ అలాంటి ఆ ప్రేమ మనం ఎవరిని ప్రేమించాలో నిర్ణయిస్తుంది ఆ విషయం మనకెలా తెలుస్తుంది ఏ లవర్కైనా తనకి ఎవరి మీద ప్రేమ ఉందో తెలుసుకోవాలంటే ఏకాంతంగా కూర్చొని కళ్ళు మూసుకొని ఏకాగ్రతతో చూస్తుండాలి నువ్వు ఇక్కడ నీ కోసం తాండాంతా వెతికేసాను బ్రెదరు నువ్వు చెప్పినట్టే రాత్రి నా కళ్ళలోకి చాలా మంది అమ్మాయిలు వచ్చారు కానీ వాళ్ళంతా చెదిరిపోయారు చివరికి ఒకే ఒక బ్యూటీ నా కళ్ళ ముందు నిలిచిపోయింది వెంటనే అమ్మాయిని నా నర నరాల్లోకి హృదయంలోకి ఎక్కించేసుకున్నాను అప్పటి నుంచి నా ఒళ్ళంతా ఒకటే లవ్ అయిపోయింది కాబట్టి నా గుండె చప్పుడు విను లవ్ డప్ లవ్ డప్ అంటుంది నాకు అందరిపోతు సౌండ్ విను లవ్ రేప్ లవ్ రేప్ అంటున్నాయి ఇక నా వాళ్ళ కాదు వెళ్ళి వెంటనే అమ్మాయికి ఎప్పుడు స్పీడే అయితే స్లో అయిపోమంటావా అప్పుడు ఎవడో ఓటెక్ చేసి వెళ్ళిపోతాడు నువ్వు అన్ని ఇలాగే మాట్లాడతావు అసలు నేను ప్రేమించిన అమ్మాయి ఎవరు నువ్వు ఏమీ చెప్పొద్దు ఒక్క విషయం గుర్తుంచుకో ఈ జనరేషన్ లో కారు జారినా పర్లేదు కాని మగవాడు మాత్రం నోరు జారకూడదు ప్రేమ విషయం ప్రేయస్ చెప్పి సక్సెస్ అయ్యే వరకు ఎవ్వరికీ తెలియకూడదు కర్మ కాలి నీ లవ్ మ్యాటర్ ఫెయిల్ అయింది అనుకో స్టూడెంట్స్ అందరి ముందు నువ్వు ఫూల్ అవుతావ్ ఇదిగో నీ లైఫ్ దైల్ కట్ కరెక్ట్ కరెక్ట్ నువ్వు చెప్పింది మరి నీ అమ్మాయి మనసు గెలుచుకునేదిలా ఊడు బ్రదరు ఏ అమ్మాయి అయినా ఎలాంటి వాడిని ప్రేమించాలనుకుంటుంది అమ్మాయిని ఏడ్పించని వాడిని బుద్ధిగా చదువుకునేవాడిని నలుగురికి మంచి నలుగురితో మంచిగా ఉండేవాడిని అయితే అమ్మాయి నన్ను ప్రేమించే లేదు ఎందుకు ప్రేమించదు నువ్వు అలా మంచిగా మారిపోతానంటే నిన్న అమ్మాయి ఖచ్చితంగా ప్రేమిస్తుంది కాకపోతే నువ్వు చేసే ఆ మంచి పనులు ఆ అమ్మాయి చూసేలా చేయి నీ మీద మంచి పారేసుకుంటుంది అర్థమైపోయింది అయితే ఈ రోజు నుంచి నేను పూర్తిగా మారిపోతాను ఈ కాలేజీనే మార్చేస్తాను మొదటి పెడితే జన్మభూమి కార్యక్రమం మొదలు పెడతాను అమ్మాయి నా వైపు తిప్పుకుంటాను అంగేయరా అయ్యా ఆఖరికి దొడ్లు కూడా క్లీనింగ్ చేస్తున్నావు భయ్య నువ్వు నోరు మూసుకొని పైవయ్యా భారతదేశంలో పుట్టి పుట్టినాడపిల్లల్ని ఏ వెరీ సారీ మై డియర్ సిస్టర్ అవును ఉన్న మీరందరూ అంత మాట ప్రేమిస్తున్నాను ఆ మాట అంటే చంపేస్తా వీళ్ళలో చెల్లిని తల్లిని చూడండి పెళ్లి కాకుండా వాళ్ళ తల్లిని చూడడం బాగోదేమో అయితే పెళ్ళైనంత వరకు చెల్లిని పెళ్ళైన తర్వాత తల్లిని చూడండి చేయండి

మాస్టర్ వీళ్ళేంటే మన పడ్డానికి వస్తున్నట్టున్నారు పారిపోదా పదండి సార్ ఏం పర్లేదు ఆగండి సార్ వీళ్ళ ఫోర్స్ చూస్తుంటే మన బాడీలో ఒక ఎం కూడా లేకుండా కొట్టేటట్టున్నారు పారిపోదా పదం చూసుకుంటాను మీరు ఆగండి మాస్టర్ ఇది నా కాళ్ళు పట్టుకున్నాడు కొంప తీసి నా కాళ్ళు ఆగేస్తాడండి నాయన నాకు తెలిసి నేనే తప్పు చేయలేదు దయచేసి నా కాళ్ళు పట్టుకోకు నన్ను క్షమించు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః బాబు నువ్వేనా పాడింది అవును సార్ నేనే పాడాను సార్ ఈ రోజు నుంచి మీరు ఏం చెప్తే ఆ పని నేను చేస్తాను సార్ ఆశీర్వదించండి సార్ ఆశీర్వదించండి ప్రిన్సిపాల్ గారు అప్పటి నాటి అలా స్థానం అవుతారేంటి అలాగే ఆశీర్వదిస్తాను అదేంటి పనులు పని నాకు కూడా ఆశీర్వదిస్తా శీఘ్రమే త్రీ నాట్ టూ ప్రాప్తిస్తూ అదే మై డియర్ క్రిమినల్స్ సారీ స్టూడెంట్స్ ఇన్ క్రిమినల్ కోర్ట్ డీల్ విత్ ద కల్పబుల్ హోమిసైడ్ ఇఫ్ ద నేల టికెట్ తీసుకుని అవార్డ్ సినిమా చూస్తున్నంత ఇబ్బందిగా ఉందిరా మనం వెళ్ళాం గాని వెళ్దాం పదండ్రా కానీ మన యోగి వేమన వెళ్ళిన వాళ్ళు కదరా బాబు వాడు లెసన్ బిజీలో ఉన్నాడు మన పట్టించుకునేటట్లు లేడు వెళ్దాం పదండ్రా మీరెక్కడికి రా నీ బదులు ప్యూన్ వస్తాడు గానీ కూర్చోండి సత్య ఎంత మారిపోయాడే అందరినీ కంట్రోల్ చేస్తూ రియల్ హీరో అనిపించుకుంటున్నాడు వీటి గురించి మీరు ఇంకా తెలుసుకోవాలంటే సెక్షన్ టూ నైన్టీ నైన్ త్రీ హండ్రెడ్ అండ్ త్రీ నాట్ టూ బాగా స్టడీ చేయాలి రక్తం ఇవ్వడానికి ఎందుకు అలా ఏడుస్తారు నేను రక్తం ఇవ్వడానికి బాధపడలేదు భయ్య రక్తం ఇవ్వలేకపోతున్నందుకు ఫీల్ అవుతున్నాను ఏమైంది నా రక్తం పాన్ పరాగతో కుళ్ళిపోయింది సిగరెట్లు తాగి పొగచూరిపోయింది ఇది రోగాల పుట్ట కుళ్ళిపోయిన పుట్ట మెట్ట మరి రక్తం ఇచ్చేది ఎట్టా ఇట్ట పాడి ఉంటే బావిలో నీళ్లు తోడించేటట్టు బాడీలోని రక్తం తోడించేస్తాడు సేవా కార్యక్రమం రా ఈ మధ్య సచ్చి చాలా మారిపోయాడు కదా అందుకనే రక్తదామాలు చేయించేస్తాడు చేయించేది అరటిపండితో ఆమ్లెట్ మీరు ఇలాగే మంచి మంచి అట్టు శంకలు గుద్దుకుంటూ ఉండండి ఏదో రోజు సంక నాకని చేస్తాడు ఆడి సంగతి మీకు తెలియదు నా సిల్లు గారి బిల్లు ఎంత వరకు ఇవ్వలేదు

నువ్ మరీ నన్ను పొగడేస్తున్నావు అలా అనుకోటో నీ గొప్పదనం ఎనీవే మై హ్యాపీ కంగ్రాచులేషన్స్ అవును నువ్వు బ్లడ్ ఇచ్చావా ఇద్దరు కలిసి నీ కొంచెం చాలా ఆనందం ఉంది బ్రదరు నా చాలా ఆనందం కింది సారీ బ్రేదర్ ఈ రోజు ఈ రోజు నా లవర్ నా దగ్గరకి వచ్చి నా నా చేయి పట్టుకుంది కూడా చేయి పట్టుకొని నీలాంటి వాడు నీలాంటి వాడు ఒక్కడుంటే చాలంది బ్రదరు బ్రదరు నేను వెంటనే వెళ్ళి నా లబర్తో ఐలోపేనా నువ్వు ఆ నేను అసలు ఆ అసలు పోనీ పోనీ ఛీ మళ్ళీ మొక్కలకి మళ్ళీనా చూడు లైఫ్ లో ఏ విషయంలోనైనా తొందరపడొచ్చు కానీ ప్రేమ విషయంలో మాత్రం తొందరపడకూడదు ఏ ఐ లవ్ యూ అనేది ఆ అమ్మాయి సైడ్ నుంచి వస్తేనే మనకి ఫుల్ గ్రిప్ ఓ మరి ప్రేమ వైపు నుంచి రావాలంటే ఏం చేయాలి మూడు నెలలు కాలేజ్ మానేయాలి మానేయాలా కాలేజ్ మానేయాలా మూడు నెలల అయ్యి బాబాయ్ మూడు సెకండ్లు కూడా అమ్మాయిని చూడకుండా ఉండలేను మరి అప్పుడే నీ లవర్కి నీ మీద విరహం పుట్టేది మరుగు తొట్లు కడిగిన ఆ మహానుభావుడి ఎక్కడా కాలేజీ గోడల కూడా సున్నాలు కొట్టినా ఆ సుందరంగుడి ఎక్కడ క్యాంపస్ లో చెత్త సమాధానం చేసిన నా డ్రీమ్ బాయ్ ఎక్కడ ఎక్కడా వెయ్యి కళ్ళతో నేను ఎవరు ఎదురు చూస్తుంటే మూడు నెలల తర్వాత నువ్వు కనిపించేసరికి అమాంతం వచ్చి నేను వాటేసుకుంటుంది నువ్వు చెప్పింది చాలా కరెక్ట్ నిజమే నేను పొరపాటున తొందరపడే అమ్మాయితో ఐలవ్ చెప్పేస్తుంటే నా లైఫ్ టైటానిక్ షిప్ అయిపోయింది నువ్వు నా లవ్ కోచ్ మాత్రమే కాదు నా ప్రేమ జీవితానికి శ్రీకృష్ణుడు కూడా ఈ అర్జునుడు నువ్వేం చెప్తే అది చేస్తాడు ఈ రోజు నుంచి మూడు నెలల వరకు నాకు నేనే కాలేజీకి బంద్ ప్రకటించుకుంటున్నాను నా చదువుకి డిస్టర్బెన్స్ ఉంటుంది ఆ తర్వాత కనిపిస్తాను వెరీ గుడ్ నీ రాక కోసం నీ లవర్ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంది నువ్వు వచ్చే లోపల ఎగ్జామ్స్ అయిపోతాయి అది కాలేజ్ లో అందరూ నిన్ను తెగ పొగిడేస్తున్నారు చూస్తున్నా స్టూడెంట్స్ అందరూ నిన్ను ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలనుకుంటున్నారు ఇట్స్ ఓకే ప్రిన్సిపల్స్ లెక్చరర్స్ కాలేజీని మార్చేసావని నిన్న ఒక హీరోలా చూస్తున్నారు ఈ కాలేజ్ లో ప్రతి ఒక్కరికి నువ్వు అంటే ప్రత్యేకమైన అభిమానం అందరూ నీలాగా సింపుల్ గా ఉండాలని కోరుకుంటున్నారు తెలుసా అంజలి అక్కడ కాలేజ్ కి టైం అవుతుంటే ఇది చెప్పడానికి ఇక్కడ తీసుకొచ్చావు అంటే యాక్చువల్లీ నిన్న ఇక్కడికి ఎందుకు పిలిచానంటే అది అక్కడ ఏంది చదువు ఐ లవ్ యు చదు ఐ లవ్ యు అది చదువు ఐ లవ్ యు వాట్ నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంజలి నీకెవర మర్చిపోయిందా నువ్వు నన్ను ప్రేమించడం ఏంటి అది కాదు అది చూడు నువ్వు నాతో సరదాగా ఉన్నావని నేను నీతో సరదాగా ఉన్నాను అంతే